ఇవాళ తెలంగాణ అసెంబ్లీలో ఒక కీలకమైనటువంటి చర్చ జరిగింది. సో అనుకుని ప్లాన్ చేసుకున్నారో లేకపోతే అనుకోకుండా వచ్చిందో మొత్తానికైతే సాయంత్రం అల్లు అర్జున్ ప్రెస్ మీట్ కూడా పెట్టనున్నారంట. సో ఆ స్థాయి వరకు వెళ్ళింది. ఏకంగా ఒక ఇష్యూ మీద సీఎం రియాక్ట్ అవ్వడం, అక్కడ ఉన్నటువంటి ఒక శాసనసభ్యుడు దాన్ని రైజ్ చేస్తూ మాట్లాడడంతో దానికి వివరణ ఇవ్వటం, సుదీర్ఘ వివరణ, ఏదో 1-2 నిమిషాలు కూడా కాదు, ఆల్మోస్ట్ ఆల్ 10-15 మినిట్స్ మాట్లాడడం జరిగింది. ముందుగా ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడడం జరిగింది. ఈయన ఏమన్నారో చూద్దాం.
क्योंकि मैं अहमियत देना नहीं चाहता, लेकिन सर मेरे इंफॉर्मेशन के हिसाब से वो फिल्म स्टार गए थिएटर को पिक्चर देखने के लिए, बैठे हुए थे, गड़बड़ हुई, उसके बाद पुलिस वाले आकर बोले कि भगदड़ हो गई, स्टैम्पेड हो गया, दो बच्चे गिर गए हैं, एक लेडी मर गई है। तो उसके बाद में वो फिल्म स्टार पलट के ऐसा मुस्कुराते हैं और बोलते हैं अब तो पिक्चर हिट होने वाली है। और जो लोग बोल रहे हैं कि वेव कर लेते गए, सर एक दो बच्चे स्टैम्पेड में आ गए, एक औरत मर गई, उसके बाद भी वहीं पर बैठकर पूरा पिक्चर देखे, देखकर उठकर जाते वक्त भी वो स्टैम्पेड को नहीं देखे, वो फिर गाड़ी में बैठ के ऐसा वेव कर लेते हुए गए। क्या मैं सही हूं या गलत हूं सर, आप बोलिए। क्योंकि एक मैसेज ऐसा दे रहे हैं कि गवर्नमेंट जुल्म कर रही है, ज्यादती कर रही है। सर इंसानियत कहां है बताइए। Sir I also go for public meeting sir, where thousands of people come, I make sure.
So matter ఏంటంటే అక్బరుద్దీన్ ఓవైసీ ఏమంటున్నారు అంటే, ఒక రెస్పాన్సిబుల్గా వ్యవహరించలేదు ఆ సోకాల్డ్ హీరో అని చెప్పి ఆయన పేరు ప్రస్తావించకుండానే, నేను చెప్తున్నది రైటా రాంగా మీరే చెప్పండి, గవర్నమెంట్ని దుయ్యబడతా ఉన్నారు వీళ్ళంతా కూడా, తప్పు చేసింది వాళ్ళు, స్టాంపేడ్ జరిగిందని తెలిసిన తర్వాత కూడా బయటకు వచ్చి మళ్ళీ కారులోంచి తొంగి చూస్తూ ఇలా ఇలా హ్యాండ్ ఊపుకుంటూ వెళ్ళారు అని చెప్పేసి on a serious note react అయ్యారు. దానికి రేవంత్ రెడ్డి గారు కూడా సమాధానం ఇచ్చారు.
रिप्लाई कि भाई ये संध्या थिएटर, ये अगल बगल में पूरा रेस्टोरेंट्स है, दूसरे थिएटर से एंट्री एग्जिट एक ही है, कोई भी सेलिब्रिटी आए तो इससे पहले भी कुछ है।
సో అకార్డింగ్ టు అల్లు అర్జున్ మనం తీసుకోవాల్సిన పాయింట్ ఏంటి, ఇదిగోండి.
లాక్డౌన్ ఎక్కువ అవడం వల్ల నేను సినిమా చూసి వచ్చిన తర్వాత నాకు తెలిసిన విషయం అంటే, నెక్స్ట్ డే మార్నింగ్ రేవతి గారిని ఆవిడ నెక్స్ట్ డే మార్నింగ్ అన్ఫార్చునేట్లీ ఆవిడ ఆ తొక్కిసలాటలో దెబ్బలు తగిలి ఆవిడ చనిపోయారని తెలిసింది.
హీరోకు ఏసీపీ క్లియర్గా ఇద్దరు చనిపోయిండ్రు, మీరు ఇక్కడ కూర్చుంటే థియేటర్లోనే కాదు థియేటర్ బయట ఉన్న వేలాది మంది ఈ సినీ అభిమానులను మేము కంట్రోల్ చేయలేకపోతున్నాం, లా అండ్ ఆర్డరు శాంతి భద్రతలు చేయి దాటిపోయినాయి, మేము లాఠీ చార్జ్ చేయాల్సిన పరిస్థితి ఉంది, మీరు దయచేసి వెళ్ళిపోండి, వచ్చిండ్రు చూసిండ్రు కదా వెళ్ళిపోండి అంటే, లేదు నేను సినిమా అయిపోయే వరకు ఇట్లే కూర్చుంటానని పోలీసులతో చెప్పిండని.
సో క్లియర్గా ఇక్కడ ఏసీపీ గారు స్టాంపేడ్ కారణంగా ఇద్దరు చనిపోయారు అంటే అప్పటికి బాబు కూడా చనిపోయాడు అనే ప్రాథమిక సమాచారంతో వాళ్ళు అలా మాట్లాడారని చెప్పి రేవంత్ రెడ్డి గారు తమ స్పీచ్లో చెప్పారు. కానీ అల్లు అర్జున్ 2 రోజుల లేటుగా ఏమిచ్చారు వివరణ? నాకు తెలియదు, పొద్దున్న ఎప్పుడో లేచిన తర్వాత విషయం తెలిసింది, చాలా బాధపడ్డానని రియల్ లైఫ్లో కూడా నటించారేమో అని అనిపిస్తోంది. ఇప్పుడు వివరంగా ఇక్కడ రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. మరి ఏసీపీ గారు వచ్చి చెప్పారు మర్యాదగా ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని. లేదు నేను మొత్తం సినిమా చూసే పోతా, నేను ఉంటా, నేను పోను అన్నట్లుగా మాట్లాడారనేది ఇక్కడ స్పష్టమవుతుంది. అంతేకాకుండా రేవంత్ రెడ్డి గారు తమ యొక్క స్పీచ్లో కూడా చెప్పారు ఏమని అంటే, ఓ ఇద్దరు చనిపోయారా అయితే మూవీ హిట్ పక్కా అన్నట్లుగా అభిప్రాయాన్ని వ్యక్తం చేశారంట వాళ్ళు, అల్లు అర్జున్ సంబంధించిన వాళ్ళు. సో దీని గురించి కూడా సాక్షాత్తు ముఖ్యమంత్రి మాట్లాడడం ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. ఒకవేళ అలాగే రియాక్ట్ అయి ఉంటే మాత్రం అల్లు అర్జున్ కెరీర్లో ఎన్ని హిట్స్ సాధించినా కూడా పతనావస్థలో ఉన్నట్టే. ఇంకేమంటున్నారు ఒకసారి విందాం.
यहाँ हम सिक्योरिटी नहीं दे सकते क्योंकि यहाँ हम कंट्रोल नहीं कर सकता है, तो उन लोग hero heroine and production department को मत आने दो। हम लोग ये जो परमिशन हम मांगा हम रिफ्यूज किए,
సో అదే నేను చెప్పిన విషయాలు అవే.
जिंदा है बोल सकते हैं, मर गए बोले तो मर गए भी बोल सकते हैं। वैसा हाल में असिस्टेंट कमिश्नर पुलिस 11 बजे वापस जाके।
సంధ్యా థియేటర్కి వెళ్ళి అక్కడ యాజమాన్యానికి కూడా రిక్వెస్ట్ చేశారంట ఏసీపీ, దయచేసి అక్కడ అల్లు అర్జున్ని బయటికి పంపించండి, అతను ఉండటం వల్ల ఈ రచ్చ జరుగుతోంది, కంట్రోల్ చేయలేకపోతున్నాం అని. యాజమాన్యం కూడా ఒప్పుకోలేదంట. సో ముందు అసలు ఆ థియేటర్ని శాశ్వతంగా మూసేయాలి, అంత పెద్ద తప్పు చేసింది ఇక్కడ అల్లు అర్జున్తో పాటు వాళ్ళ టీంతో పాటుగా ఆ థియేటర్ కూడా తప్పు చేసినట్టు ఇక్కడ. సో వీళ్ళంతా అలా బిహేవ్ చేశారని ఆధారపూరితంగా పోలీసులు మాట్లాడుతూ ఉన్నారు. అలాగే ఈ అల్లు అర్జున్ టీం ఏం ప్రమోట్ చేసుకుంది స్టార్టింగ్లో, సో మేము అక్కడికి రావడానికి పర్మిషన్ కోసం అప్లై చేసుకున్నాము అని. దానికి వెంటనే కొల్లలుగా వీడియోలు చేసేశారు, అల్లు అర్జున్ నిరపరాధి అని చెప్పేసి. నువ్వు అప్లై చేసావు, అప్రూవల్ వచ్చిందా? రాలేదు కదా. పైగా మీరు వెళ్ళడానికి వీల్లేదు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు బాగోలేవు అని చెప్పేసి పోలీసులు స్పష్టంగా చెప్పారు. అయినా కూడా అక్కడికి వెళ్ళడం అల్లు అర్జున్ చేసినటువంటి చాలా పెద్ద తప్పు. వెళ్ళడమే కాకుండా కారు నుంచి బయటికి రావటం, 2-3 మార్లు బయటకు వచ్చేలాగా జనాలకు చెయ్యి ఊపటం, ఇదంతా కూడా తీవ్రమైనటువంటి నేరంగానే భావించవచ్చు. పైగా అబద్ధాలు ఆడారనేది ఇక్కడ స్పష్టమవుతుంది. అల్లు అర్జున్ తెలుసో తెలియకో ఒక పొరపాటు తప్పు జరిగినప్పుడు దాన్ని అంగీకరించకుండా దాన్ని ట్యాంపరింగ్ చేసేలాగా మాట్లాడారనేది, 2 రోజులు లేటుగా మాట్లాడినా అబద్ధాలు చెప్పారనేది ఇప్పుడు ఆధార సహితంగా బయటపడుతున్నటువంటి విషయం. ఈరోజు అసెంబ్లీలో కూడా నాకు తెలిసి ఇలా ఒక సినిమా తార గురించి మాట్లాడుకోవడం చరిత్రలో ఎప్పుడు లేదు, చరిత్రలో ఎప్పుడు లేదు. పైగా మిగతా సినిమా హీరోలు చేసినటువంటి ఓవర్ యాక్షన్ని కూడా, మిగతా సినిమా రంగానికి సంబంధించినటువంటి ప్రముఖులు చేసిన ఓవర్ యాక్షన్ని కూడా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఖండించారు.
ఎందుకంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారు? ఆ పిల్లోడు అక్కడ చావు బతుకుల్లో ఉంటే ఒక్కడన్నా పోయిరా? ఎవరన్నా పరామర్శించారా? లేదే. అల్లు అర్జున్కి ఏమైనా కిడ్నీలు పోయినాయా? ఆయనకి ఏమైనా అనారోగ్యం అయిందా? ఆయనకైనా దెబ్బలు తగిలినాయా? కాళ్ళు ఇరిగిపోయినాయా? కీళ్ళు పోయినాయా అని చెప్పేలాగా మాట్లాడారు ఆయన. రేవంత్ రెడ్డి గారి ఆగ్రహం వెనుక అర్థం ఉన్నది ఇక్కడ. ఇప్పటికైనా సినిమా హీరోలు తమ యొక్క యాటిట్యూడ్ని మార్చుకోవాలి. ముఖ్యంగా అల్లు అర్జున్నే నేను పాయింట్అవుట్ చేసి మాట్లాడుతున్నా. యాటిట్యూడ్ మార్చకపోతే ఐకాన్ స్టార్ అవ్వరు, యాటిట్యూడ్ స్టార్ అవుతారు, ఇరిటేటింగ్ స్టార్ అవుతారు, అట్టర్ ఫ్లాప్ స్టార్ అవుతారు, కాలగర్భంలో కలిసిపోతారు. ఇంకా కొద్దిగా కొనసాగింపుగా చూద్దాం.
बोल दिए कि भाई तुम तुरंत निकलना, नहीं तो हम लोग अरेस्ट करना पड़ता है, क्योंकि दो लाश गिर गए बाहर, आपको यहाँ पर थिएटर में बैठ के तमाशा किए तो ये कंट्रोल नहीं होने वाले हैं, हम नहीं सुनने वाले हैं, आपको अरेस्ट करके पुलिस स्टेशन लेकर जाना पड़ता, आप तो निकलो। जबरदस्ती से वो हीरो को हमारा डीसीपी वो लॉ एंड ऑर्डर सिचुएशन देकर उनको बाहर लेकर आए। बाहर गाड़ी में बिठाने के बाद फिर जाते वक्त फिर रूफटॉप निकाल के फिर लोगों को ऐसा कर रहा है।
అర్థమైంది కదా? అంటే ఎట్టకేలకు ఏసీపీ గారు ఒప్పించారు అల్లు అర్జున్ని బయటికి వెళ్ళిపోవడానికి. వెళ్ళిపోయిన తర్వాత ఇద్దరు చనిపోయారనే విషయము ఆయనకు తెలిసింది, సీరియస్నెస్ ఆఫ్ సిచ్యువేషను తెలిసింది. అయినా కూడా వెళుతూ వెళుతూ మళ్ళీ ఏం చేశాడు? కారులోంచి బయటకు వచ్చి చెయ్యి ఊపుకుంటూ వెళ్ళాడు. ఏమవుద్ది? జనం అక్కడ వెర్రి పోకడలో ఉన్నారు, పిచ్చిలో ఉన్నారు. మళ్ళీ వాళ్ళ పిచ్చిని ఇంకొంచెం రెట్టింపు చేసినటువంటి పరిస్థితులు ఈ అల్లు అర్జున్ క్రియేట్ చేశారు. పైగా అలా చనిపోవడాన్ని సినిమా హిట్టుకు సంబంధించినటువంటి కొలమానంగా తీసుకున్నాడు. ఇది ఒక ఎథిక్స్లెస్, మోరల్స్లెస్ నేచర్ని కనబరుస్తూ ఉంది. ఇంకా
तो ये कैसे इंसान है, हम लोग क्या बोलना है सर, मुझे तो समझ में नहीं आ रहा। मैं बाहर ये बोल भी नहीं सकता हूं, अगर कुर्सी में बैठकर खामोश भी नहीं बैठ सकता हूं। तो ऐसे ऐसे इंसान भी आजकल दुनिया में है। फिर भी हम एक सिस्टम से उनको हॉस्पिटल में ट्रीटमेंट उधर सब कोशिश किए, पर वापस जाते वक्त भी वो रोड शो करना, जो अकबर साहब ने कहा वो सच है, क्योंकि ये नहीं कहा मैं कि कुछ लोगों का सोशल मीडिया का दीवाने है, कहीं उन्होंने कुछ कहा, कहीं किसी का दोस्त है, कहीं किसी का दोस्त बोल के हम लोग उनको पुलिस केस में लगा रहे। अध्यक्ष ने अकबर साहब आप
సో తోటి సభ్యులు రేవంత్ రెడ్డి గారికి తెలుగులో చెప్పండి అని చెప్పడంతో ఇక్కడ నాకు అర్థం కాలేదు, మరి అది రూలో ఏమో, మరి ఒకసారి మళ్ళీ వినండి.
दोस्त बोल के हम लोग उनको पुलिस केस में लगा रहे।
अध्यक्ष ने अकबर साहब आप परमिशन दे तो 2 मिनट मैं तेलुगु में बोलता हूं, क्योंकि
నాకు అర్థం కాలేదు, అక్బర్ సాబ్ పర్మిషన్ ఇస్తే తెలుగులో మాట్లాడడం ఏంటో. తెలంగాణ అంటే తెలుగు భాషకు సంబంధించినటువంటి రాష్ట్రమే కదా. సో దాని గురించి అవగాహన రాహిత్యం అనుకోండి, అవగాహన ఉన్నవాళ్ళు సెలవు ఇవ్వండి. సో ఇష్యూని డైవర్ట్ చేయకుండా ఉండడానికి దాని గురించి ఎక్కువ మాట్లాడలేదు. దాని తర్వాత కొనసాగింపుగా ఏం మాట్లాడారో చూద్దాం.
అంటే ఈ సినీ ప్రముఖులు ఒక్క రోజు కోసం పోలీస్ స్టేషన్ పోయిన ఇంటికాడ క్యూ కట్టి ప్రభుత్వాన్ని తిడుతుండ్రు, నన్ను తిడుతుర్రు, అతన్ని పరామర్శిస్తున్నారు. ఏమైంది అధ్యక్ష? అతను కాలు పోయిందా, కన్ను పోయిందా, చేయి పోయిందా, ఏమైనా కిడ్నీలు దెబ్బతిన్నా, ఏమైంది? అతన్ని ఇంతమంది సినీ ప్రముఖులు పరామర్శించిండ్రు, కలిసిండ్రు, అభినందించిండ్రు. కానీ ఆ పిల్లగాన్ని కనీసం అన్న పరామర్శించడానికి సినీ ప్రముఖులు ముందుకు రాలేదంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులు ఏం ఆలోచన చేస్తుండ్రో, ఏం కోరుకుంటుండ్రో నాకైతే తెలియదు.
సో ఆ విధంగా రేవంత్ రెడ్డి గారు ఇవాళ మాట్లాడినటువంటి వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. సాయంత్రం అల్లు అర్జున్ ప్రెస్ మీట్ కూడా పెడతారంట, మరి వారు ఏం మాట్లాడతారో చూడాలి. దాంతోపాటుగా ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నారు రేవంత్ రెడ్డి గారు. తాను ఈ ముఖ్యమంత్రి పదవిలో ఉన్నంత కాలము కూడా ఈ బెనిఫిట్ షోలని, ఇతరత్ర ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో ఈ సినిమా రంగానికి సంబంధించి అవన్నీ కూడా from now there is no permission అన్నట్లుగా కూడా డిక్లేర్ చేశారు. సో ఓవరాల్గా ఈ ఇష్యూలో చూసుకుంటే ఒకటి, తల్లిదండ్రుల యొక్క పొరపాటు, తప్పు, ఏమరపాటు ఉంది. ఆ విషయాన్ని మనం ఇదివరకే కొన్ని ప్రత్యేకమైన వీడియోలో చర్చించడం జరిగింది. ఈ సినిమా హీరోల మాయలో పడిపోయి పిల్లల యొక్క భవిష్యత్తును అంధకారంలోకి నెట్టేస్తూ ఉన్నారు. ఈ సినిమాల్లో ఉన్నటువంటి నాన్ సెన్స్ పాటలకి చిన్న చిన్న పిల్లలతో రీల్స్ చేయిస్తూ కూడా వాళ్ళని ఒక ట్రోమాలోకి తీసుకువెళ్తూ ఉన్నారు. ఇదొక పాపము, తప్పు. అయితే ఇలాంటి హీరోలకు సంబంధించి ఫస్ట్ షోలకు వెళ్ళడానికి పూనుకోవడము, పిల్లలతో వెళ్ళడము, అలాంటి తొక్కిసలాటలో ప్రాణాలు కోల్పోవడం అనేది మొదటి అపరాధం అనేది తల్లిదండ్రుల నుంచే ఉంది. రెండు, బాధ్యతాయుతంగా మెలగాల్సినటువంటి ఈ సోకాల్డ్ రియల్ హీరో పెద్ద రియల్ హీరోలాగా బిల్డప్ ఇద్దాం అనుకున్నాడు. కానీ ఈ మాటలు అనడానికి నేను ఏమాత్రం వెనుకాడను. ఎందుకంటే విషయాలు నిజం తెలిసినప్పుడు తప్పకుండా రియాక్ట్ అవ్వాల్సిందే. అంటే ఎలాంటి మైండ్ సెట్తో ఉన్నాడు అల్లు అర్జున్ అనేది అర్థం కావట్లా. వ్యక్తులు చనిపోయారని తెలిసినా నాకేమీ తెలియలేదు పొద్దున్న వరకు అని చెప్పడం అత్యంత హేయకరమైనటువంటి విషయం. పోలీసులు వెళ్ళిపోమన్నా లేదు నేను పూర్తిగా సినిమా చూశాకే వెళ్తానని చెప్పడం కూడా మూర్ఖత్వం. వీటన్నిటికీ కూడా రైట్ పనిష్మెంట్ ఉండాల్సిందే. ఎంత డబ్బున్న వాళ్ళైనా, ఎంత పదవులు ఉన్న వాళ్ళైనా సరే తప్పులు చేస్తే శిక్ష అనుభవించాల్సిందే. అప్పుడు కూడా జనం కూడా నమ్ముతారు ఈ యొక్క సిస్టమ్ని అనేది నా యొక్క ఒపీనియన్. మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.